గడప గడప ఎత్తుకుంటే పచ్చని జెండా గడ గడ గడలాడాలి నీలి జెండా కర్జనలా కదులుతుంటే దారుల నిండా నలిగిన నేల కొచ్చ నవ్వుల దండ పౌరుషాల నేలలోన పసుపు దమ్ము చూపించగా చూపించగా కదలరా కదలరా కడప వైపు ఆగకుండా నాడు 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 మహానాడు నాడు నేడు తెలుగు వాడి తోడు చూడు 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 కలియ చూడు తెలుగు దేశ కార్యకర్త సాటి ఎవడు లేడా సాధించిన విజయాలకు తొలిసి కొట్లాడే తెలుగు వాడి పౌరుషమై అస్తిత్వం ఆత్మ అన్నగారి ఆవేశం సృష్టించిన సందేశం చంద్రబాబు చమట చూప నిర్మించిన సామ్రాజ్యం తెలుగు దేశం తెలుగు దేశం దిక్కుల పిక్కటిల్ల అందించే సందేశం నాడు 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 మహానాడు నాడు నేడు ఎన్నడైన తెలుగు వాడి తోడు చూడు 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 కలియ చూడు తెలుగు దేశ కార్యకర్త సాటి ఎవడు లేడా మై విధానమే నడిపించే చేతనమై కళాల వేదికగా నవతరాల మాలికగా నారా లోకేష్ కన్న కలల స్ఫూర్తి సంచికగా ఆలోచన ఆచరణ అభివృద్ధుల సంకలనం సకారంభమై పుట్టి సృష్టించిన సంచలనం ము తారీ తర్వాత మళ్ళీ మీ చిన్న వెళ్ళిన తర్వాత అదే నీట్ గా చెక్ చేస్తా చిన్న ఇన్ఫర్మేషన్ ఇక్కడ నుంచి కూడా చంద్రబాబు నాయుడు రాయలసీమ వాసులు ఆనందించే విషయం ప్రకటన కూడా చేస్తారు అభివృద్ధి మా దేయం అనేది మహానాడులో చూపిస్తాం మహానాడు ద్వారా ఎన్నో విషయాలు కూడా ప్రకటించే అవకాశాలు ఉన్నాయని కూడా పట్టాకొచ్చారు ఈ నెల ఇరవై ఏడు జరగబోయేటటువంటి మహానాడు మూడు రోజుల కార్యక్రమం జరుగుతుంది దానికోసము పోలీసు పరంగా అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది దాదాపు ఐదు వేల మంది ఫోర్స్తో బందోబస్తుని డప్లై చేయడం జరిగింది దాంట్లో భాగంగా ఈవీఏపి భద్రత దృష్ట్యా అనేకమైన అనేక చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది దాంట్లో భాగంగా ఏరియా డామినేషన్ పార్టీలను కూమింగ్ పార్టీలని డప్లై చేయడం జరిగింది ట్రాఫిక్ పార్కింగ్ మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించడం జరిగింది వివిధ ప్రదేశాల నుంచి వచ్చేటటువంటి ప్రజలకు అదేవిధంగా వీవీఐపీలకు ముఖ్యమైనటువంటి నాయకులకు ఎలాంటి అంతరాయం కలగకుండా ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తకుండా ప్రమాదాలు జరగకుండా డైవర్షన్ పాయింట్స్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈ మొత్తం బందోబస్తుని మానిటర్ చేయడం కోసం కమాండ్ కంట్రోల్ని ఏర్పాటు చేసుకొని నూట యాభై సీసీ కెమెరాలతో పార్కింగ్ ప్లేసుల్లో ట్రాఫిక్ ఏరియాల్లో పబ్లిక్ మీటింగ్ ఏరియాల్లో నిఘా ఉంచడం జరుగుతూ ఉంది అత్యాధునికమైనటువంటి పది డ్రోన్స్ ఉపయోగించి ఈ యొక్క ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసము మానిటర్ చేస్తూ ఉన్నాము అదేవిధంగా రింగ్ రోడ్ మొత్తం ఇరవై ఏడు కిలోమీటర్లలో ఎలాంటి ట్రాఫిక్ జామ్స్ లేకుండా మొబైల్ క్లియరెన్స్ బైక్ పార్టీస్ని డెప్లాయ్ చేయడం జరుగుతూ ఉంది డిఫరెంట్ డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేట్ చేసుకుంటూ ఎవరికైనా ఏదైనా ఆరోగ్య సమస్యలు ఇచ్చిన ఇబ్బందులు లేకుండా గ్రీన్ ఛానల్ ద్వారా హాస్పిటల్స్కి తీసుకుని వెళ్ళడం కోసం కలెక్టర్ గారితో డిస్కస్ చేసి అంబులెన్స్లో తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ని కూడా రెడీగా పెట్టుకోవడం జరిగింది ఎవరికి ప్రజలకు ఇబ్బంది లేకుండా కడప టౌన్ ట్రాఫిక్లో కూడా ఎలాంటి ట్రాఫిక్ ఆంక్షలు లేకుండా ఈ విధంగా ప్రత్యేకమైనటువంటి తీసుకోవడం జరుగుతూ ఉంది కాబట్టి ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో మనకు డైనింగ్ ఏరియా ట్రాఫిక్ పార్కింగ్ పబ్లిక్ మీటింగ్ ఈ నాలుగు ఏరియాలు మన ప్రెజర్ పాయింట్స్ వీటి మీదనే మనం ముఖ్యమైనటువంటి ఫోకస్ పెట్టి బందోబస్తుని డెప్లై చేయడం జరుగుతూ ఉంది ఈ నాలుగు రోజులు సీఎం గారు ఇక్కడ ఉండేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి చాలా అలర్ట్గా బందోబస్తు ప్రోగ్రామ్ని ప్రాపర్గా డిజైన్ చేయడం జరిగింది దాదాపుగా పది మంది ఎస్పీ స్థాయి అధికారులని అదేవిధంగా ఇరవై ఐదు నుంచి ముప్పై మంది అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారులని యాభై నుంచి డెబ్బై మంది డిఎస్పీ స్థాయి అధికారులని ఒక రెండు వందల మంది ఎస్ఐలు సిఐలతో కలిపి టోటల్గా మొత్తంగా ఐదు వేల మందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది దీంతోపాటు పాటు ఆక్టోపస్ స్పెషల్ పార్టీలు ఏఆర్ సిబ్బందితో కూడా పీడీ టీమ్ చెకింగ్స్ ఆ తర్వాత పోస్టులు అలవాటు చెకింగ్స్ రూట్ రూట్ డైవర్షన్స్ని కూడా ప్లాన్ చేసుకోవడం జరిగింది ట్రాఫిక్ డైవర్షన్స్ కడపలో కడప టౌన్లో ఎలాంటి ఆంక్షలు ఉండవు కడప సరౌండింగ్స్లో ఉన్నటువంటి ఏరియాల్లో రాయిచేట ఏరియా నుంచి వచ్చే గోల్చెరువు ఘాటి ఏరియాలో మనకు ప్రమాదాలు జరిగేదానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా ట్రాఫిక్ సమస్యలు వచ్చేదానికి అవకాశం కాబట్టి ఆ ఏరియాల్లో అవసరమైన ట్రాఫిక్ డైవర్షన్స్ సైడ్ నుంచి వచ్చేది ఆ ఇటు ఉటకూరు జంక్షన్ సైడ్ కాకుండా డిటీసీ సైడ్ మీదుగా తరలించడం జరుగుతుంది త్రివెందుల సైడ్ నుంచి వచ్చేది సాక్షి సర్కిల్ నుంచి ఎన్ని వైపు కాకుండా ఆ డిటీసీ వైపు ఇన్కా సర్కిల్ వైపు మళ్ళించుకోవాలి చిన్న చిన్న మార్పులే ఉంటాయి కొంత అంతరాయం ఇబ్బంది లేకుండా గడప గడప కుంట పచ్చని జండా గడ గడలాడాలి నీలియే జండా కర్చనలా కదులుతుంటే దారుల నిండా నలిగిన నేలకొచ్చిన ఊల దండం పౌరుషాల నేలలోన పసుపు తమ్ము చూపించగా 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 గదలరా గదలరా కడప వైపు ఆగ కుంట నాడు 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 మహానాడు నాడు నేడు ఎన్నదైన తెలుగు వాడి తోడు చూడు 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 కలియ చూడు తెలుగు దేశ కార్యక్రమం సంతకమై సగటు మనిషి సాధించిన విజయాలకు తొలి గిరిగీసి కొట్లాడే తెలుగువాడి పౌరుషమై అస్తిత్వం అగ్రత్వం ఆత్మగౌరవమై అన్నగారి ఆవేశం సృష్టించిన సందేశం చంద్రబాబు చమట చూప నిర్మించిన సామ్రాజ్యం తెలుగుదేశం తెలుగు దేశం నలుదిక్కుల పిక్క తిల్ల అందించే సందేశం నాడు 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 మహానాడు నాడు నేడు ఎన్నడైన తెలుగు వాడితోడు చూడు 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 కలియ చూడు తెలుగు దేశ కార్యకర్త సాటి ఎవడు లేడా యువ కళాల వేదికగా నవతరాల మాలికగా ఆరాకేష్ కన్న కలల స్ఫూర్తి సంచికగా ఆలోచన ఆచరణ అభివృద్ధుల సంకలనం శకారంభమై పుట్టి సృష్టించిన సంచలనం తెలుగుదేశం మన తెలుగు దేశం నలు దిక్కుల పిక్కటిల్ల హి